తిరుమల శ్రీవారి గడ్డానికి గాయం ఎలా అయింది? ఆ గాయం ఎవరు చేశారు? ఆ గాయానికి పచ్చ కర్పూరం ఎందుకు పెడతారు? ఈ వీడియో చూసే ముందు గోవిందా అని కామెంట్ చేయండి. మన కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి గడ్డానికి గాయం ఎలా అయింది? గాయం ఎవరు చేశారు? తగిలిన ఆ గాయానికి పచ్చ కర్పూరాన్ని ఎందుకు రాస్తారు అనే విషయాలని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం శ్రీవారి భక్తులలో అనంతాళ్వారు స్వామివారి భక్తులలో అగ్రగణ్యుడు. ఇతడు నిత్యం స్వామివారిని పూజిస్తూ స్వామివారి సేవలో లీనమై ఉంటాడు. ఈయన తన భక్తితో ప్రతిరోజు స్వామివారికి పూల దండలను సమర్పించి స్వామివారి దర్శన భాగ్యం చేసుకునేవాడు. ఒకరోజు ఆ పూల తోటను మరింత సాగు చేయాలనే ఉద్దేశంతో తన తోటలో చెరువును తవ్వాలని నిశ్చయించుకుంటాడు. అనంతాళ్వారు, అతని భార్య ఇద్దరే ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ చెరువును తవ్వడం మొదలు పెడతారు. ఇతరుల సహాయం తీసుకోకుండా అనంతాళ్వారు అతని భార్య చెరువును తవ్వుతారు. చెరువును తీసే సమయంలో అనంతాళ్వారు భార్య గర్భిణీగా ఉంటుంది. అతను గడ్డపారతో మట్టిని తవ్వుతుంటే అతని భార్య ఆ మట్టిని గంపలో వేసుకుని దూరంగా పడేసేది. నిండు గర్భిణీ కావడంతో ఆ పని చేయడానికి ఎంతగానో అలసిపోయేది. అంతలోనే ఈ తతంగం అంతా చూసిన సాక్షాత్తు ఆ శ్రీనివాసుడు పన్నెండు సంవత్సరాల బాలుడు రూపంలోకి మారి అనంతాళ్వారు దగ్గరకు వెళ్లి సహాయం చేస్తానని అడుగగా అందుకు అనంతాళ్వారు ఒప్పుకోడు. కాని అతని భార్య ఒప్పుకోవడంతో తన భార్యకు సహాయం చేస్తుంటాడు. అది గమనించిన అనంతాళ్వారు తన భార్యను ప్రశ్నించగా ఆ బాలుడు సహాయం చేస్తున్నాడన్న విషయం ఆమె భర్తకు తెలుపుతుంది. దీంతో కోపోద్రిక్తుడైన అనంతాళ్వారుడు చేతిలో ఉన్న గుణంతో ఆ బాలుడు మీదకి విసురుతాడు. ఆ గుణపం బాలుడి గడ్డానికి తగలడంతో తీవ్ర రక్తస్రావంతో అక్కడి నుంచి ఆనంద నిలయానికి మాయమవుతాడు. ఆనంద నిలయంలో గర్భగుడిలోని విగ్రహం నుంచి రక్తం కారడం చూసి ఆలయ అర్చకులు ఆశ్చర్యపోతారు. ఈ విషయాన్ని ఆలయ అర్చకులు అనంతాళ్వారు చెప్పగా అతను కంగారుగా అక్కడికి చేరుకుంటాడు. శ్రీవారి గడ్డం నుంచి రక్తం కారడం చూడగా తనకు సహాయం చేయడానికి వచ్చిన బాలుడు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అని భావించి తన తప్పు తెలుసుకుని కన్నీరు మున్నీరవుతూ స్వామివారి పాదాల చెంత పడతాడు. గాయం తగిలింది అన్న బాధతో అప్పట్నుంచే స్వామివారికి చల్లదనం కోసం గంధం పూసి దానిపై పచ్చకర్పూరం పెట్టడం ఆనవాయితీగా వస్తోంది.